Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో నేను మీకు పుదీనా చాలా సింపుల్గా ఈజీగా ఎలా పెంచుకోవచ్చో చూద్దామండి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనం మార్కెట్ నుంచి పుదీనా తెచ్చుకుంటూ ఉంటాం కదా, వాటితో మనం చాలా ఈజీగా మనం పుదీనా అనేది పెంచుకోవచ్చండి. అది ఎలాగో చూపిస్తాను. నేనైతే ఇదిగోండి చిన్న చిన్న కటింగ్స్ ఏమన్నా నేను మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఇదిగోండి ఇలా పెట్టేసుకున్నాను అనమాట. మీకు వీలుంటే ఇలా పెట్టేసుకోండి. చాలామంది ఒక్కొక్కసారి పెట్టినప్పుడు అవి రావన్నమాట. నేను ఇదిగోండి ఇలా చిన్న చిన్న కటింగ్స్ ద్వారా అక్కడక్కడ పెట్టుకున్నాను అనమాట. పుదీనా మనకి ఇంట్లో చాలా అవసరం ఉంటుంది కదా. ఇదిగోండి నేను తెచ్చిన పుదీనా ఫ్రిడ్జ్లో అనేది పెట్టేసానండి. పెట్టేశాక వాడిపోకుండా ఇలా వేర్లు అనేది వచ్చాయన్నమాట. దీన్ని మనం మనం మట్టి మిశ్రమం కలుపుకుంటాం కదా, దాంట్లో ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఇలా చూడండి, కనుపు కనుపు దగ్గర కూడా వీటికి అన్నింటికి వేర్లు అనేది వచ్చాయండి. మనం తేగాన కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇవి నేను అలాగే ఉంచేయడం వల్ల ఇవన్నీ అంటే ఆకంతా పాడైపోయింది, కానీ మొక్క అంతా కూడా బాగా వేర్లు అనేది బాగా వచ్చాయన్నమాట. దీన్ని ఇలా మనం కనుపు ఒక కనుపు ఉండేలాగా చూసుకొని, వేర్లు ఉన్నాయి అనుకోండి, ఒక కనుపు దగ్గర వేర్లు ఉంటాయి, కొన్నింటికి ఉండవు. మనకి వేర్లు ఏవైతే ఉంటాయో వాటికి మనం ఇలా పెట్టుకోవచ్చు. చూసారు కదా, నేరుగా ఇలా పెట్టుకోవచ్చు. మనం తోటకూరకి ఆకుకూరలకి ఇలా కలుపుకుంటాం కదా, అలాగే మట్టి మిశ్రమం అనేది కలుపుకోండి. థర్టీ పర్సెంట్ ఇసుక, అలాగే థర్టీ పర్సెంట్ గార్డెన్ సాయిల్, అలాగే థర్టీ పర్సెంట్ వచ్చేసి పశువుల ఎరువు, లేదంటే కోకోపీట్ ఉంటే కోకోపీట్ అయినా సరే మనం ఇలా కలుపుకొని మొక్కలు ఇలా పుదీనా అనేది పెట్టుకోవచ్చండి. ఎందుకంటే వాటికి వేర్ల సిస్టమ్ అనేది తొందరగా పాకటానికి సాయిల్ అనేది బాగా లూజ్గా అనేది ఉండాలన్నమాట. ఇలా మనం కటింగ్స్ పెట్టుకున్నప్పుడు వాటికి ఆల్రెడీ వేర్లు వచ్చున్నాయి కదా, తొందరగా అనేది వేర్ల సిస్టమ్ పాకుతుందన్నమాట. ఇలా పెట్టుకుంటే మనకి ఈజీగా పుదీనా అనేది చాలా సింపుల్గా బతుకుతుందండి. మనం రూపాయి ఖర్చు లేకుండా మనం ఎలాగో తెచ్చుకుంటాము, ఇవి ఎలాగో కాడలు పడేస్తుంటాం కదా, వీటిని ఎటువంటి ఖర్చు లేకోకుండా మనం ఇలా ఒకటి రెండు కటింగ్స్ అయినా సరే నీట్గా మనం ఇలా పెట్టేసుకుంటే మనకి మొక్కలు వస్తాయి. మనకు కావలసినంత పుదీనా అయితే మన ఇంట్లో మన గార్డెన్లో మనకు దొరుకుతుంది. చూసారు నేను ఎన్ని కటింగ్స్ పెట్టుకున్నానో. నేను అక్కడక్కడ కుండీలలో ఖాళీ ఉన్న చోటల్లా ఇలాగే పెట్టేస్తానండి. మీరు కూడా ఇలా పెట్టేసుకోండి. మనకి ఒక వారం రెండు వారాల్లో మనకి బుషిగా పెరిగేస్తుంది అనమాట మనం పెట్టుకున్న ఈ పుదీనా అనేది. నేను ఇలాగే పెట్టుకున్నానండి. మీరు కూడా చాలా ఈజీగా మనం పుదీనా అయితే పెంచుకోవచ్చు.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ప్రీవియస్ కూడా ప్రీవియస్ వీడియోస్ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతాయండి. మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. Please subscribe. Bye.